6 నెలల పాలనలో తెలంగాణకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమీ లేదంటూ విపక్షాలు చేస్తున్న విమర్శలకు చెక్ పెట్టేలా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త స్ట్రాటజీతో ముందుకు వెళ్లాలని అనుకుంటుంది. ఇందులో భాగంగా 6 నెలల పాలన, ప్రవేశపెట్టిన పథకాలపై ప్రోగ్రెస్ రిపోర్ట్ తయారు చేసి ప్రజలకు వివరించాలని అనుకుంటుంది. ఇందులో విపక్షాల విమర్శలకు ఆస్కారం లేకుండా చేయాలన్నదే ప్రభుత్వ ప్లాన్. ఈ రిపోర్ట్ను పబ్లిక్లోకి తీసుకువెళ్లటం ద్వారా ఆ స్థాయిలో చర్చ జరగాలన్నది సర్కార్ ఆలోచన. ఇందులో భాగంగానే అన్ని శాఖలకు సంబంధించి 6 నెలల్లో అమలైన హామీలు, అభివృద్ధి పనులపై నివేదిక ఇవ్వాలని ఇప్పటికే సీఎం రేవంత్ అధికారులకు ఆదేశించారు. గత ప్రభుత్వ తప్పిదాలతో పాటు అప్పట్లో అమలైన హామీల్లోని డొల్లతనం, ప్రజాధనం దుర్వినియోగం వంటివి సైతం ఈ నివేదిక ద్వారా స్పష్టం చేయాలని సర్కారు భావిస్తుంది. తమ పాలనలో జరిగిన అభివృద్ధి, అమలు చేసిన పథకాలు సైతం గత ప్రభుత్వ వైఫల్యాలతో కంపేర్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన 2 రోజుల్లోనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మొదలు 100 రోజుల్లో అమలైన 5 గ్యారంటీలు, వాటి ద్వారా ప్రజలకు కలిగిన మేలు, ఇలాంటి వివరాలన్నింటినీ ఈ రిపోర్ట్ రూపంలో ప్రజల ముందు ఉంచాలనుకుంటుంది. గత ప్రభుత్వ ఫెయిల్యూర్స్, అవకతవకలు, అవినీతి, అక్రమాలను వైట్ పేపర్ రూపంలో అసెంబ్లీ వేదికగా రిలీజ్ చేసినట్లే కాంగ్రెస్ ప్రభుత్వ 6 నెలల పాలనను సైతం ప్రోగ్రెస్ రిపోర్ట్ రూపంలో ప్రజలకు చేరవేయాలని సర్కారు భావిస్తుంది. గత ప్రభుత్వంతో పోలిస్తే పారదర్శకమైన పాలన అందించామని ఈ రిపోర్ట్ ద్వారా సర్కారు చెప్పాలని అనుకుంటుంది. ఇప్పటికే వైద్య ఆరోగ్యం, వ్యవసాయం, ఆర్టీసీ, పబ్లిక్ సర్వీస్ కమిషన్, దేవాదాయ తదితర శాఖల నుంచి సీఎంఓకు రిపోర్ట్ అందినట్లు తెలిసింది. మిగిలిన శాఖల నుంచి ఇదే తరహా రిపోర్టులు అందిన తరువాత సీఎం వాటిని పరిశీలించి సమగ్ర నివేదిక రూపంలో ప్రోగ్రెస్ రిపోర్టును తయారు చేయనున్నట్టు తెలిసింది. అయితే 5 గ్యారంటీల అమలు ఈ రిపోర్టులో హైలైట్ కానుంది. ఏ ఏ పథకం ద్వారా ఎంతమంది లబ్ధి పొందారు, ప్రభుత్వం ఎంత ఖర్చు చేసింది, కొత్త లబ్ధిదారుల వివరాలు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఆ రిపోర్టులో వెల్లడించాలని ప్రభుత్వం అనుకుంటున్నది.